Praise lord. ఈ రోజు దేవుని వాగ్దానం యాకోబు రాసిన పత్రిక 5వ అధ్యాయం 11వ వచనం. సహించిన వారిని ధన్యులను కొనుచున్నాము కదా, మీరు యోబు యొక్క సహనమును గూర్చి వింటిరి, ఆయన ఎంతో జాలియు కనికరం గలవాడని మీరు తెలుసుకొని ఉన్నారు. ఈరోజు దేవాది దేవుడిస్తున్న అద్భుతమైన వాగ్దానం, సహించిన వారు ధన్యులు. సహనానికి అద్భుతమైన మాదిరి యోబు మనకు కనబడుతూ ఉన్నాడు. అందుకే పరిశుద్ధాత్మ దేవుడు యాకోబు రాసిన పత్రికలో యోబు ఎంత సహనం కలిగి ఉన్నాడో, ఎంత ఓపిక కలిగి ఉన్నాడో రాయించాడు. నిజమే, యోబు యొక్క జీవితంలో చాలా శ్రమలు వచ్చాయి. అతని శ్రమల కాలం 6 నెలలు. కానీ అంత భయంకరమైన శ్రమలలో తను ఓపిక కలిగి ఉన్నాడు, సహించాడు. అందుకే 140 సంవత్సరాల ఆశీర్వాద కాలాన్ని కూడా అతడు అనుభవించాడు. కొద్ది కాలం ఓర్చుకున్నాడు గనక ఆ ఓర్పును బట్టి చాలా సంవత్సరాల ఆశీర్వాదాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని కూడా యోబు పొందుకున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో ఎన్నో శ్రమలు, పోరాటాలు, ఇరుకులు, ఇబ్బందులు, వీటిని బట్టి నీకు చాలా తొందర కలుగుతూ ఉండొచ్చు. అయితే పరిశుద్ధ గ్రంథంలో పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మీకు ముందుగా అనేకులు శ్రమలు అనుభవించారు, అనేకులు బాధలు అనుభవించారు. వారి శ్రమలలో, వారి బాధల్లో వారు ఎలా సహించి వారి జీవితాల్లో మేలులు పొందుకున్నారో, గొప్ప కార్యాలు పొందుకున్నారో, అద్భుతాలు పొందుకున్నారో వారిని మీకు మాదిరిగా పెట్టుకోండి అని చెప్తున్నాడు. కనుక భూమిపై ప్రభు నిమిత్తం గాని, వాక్యం నిమిత్తం గాని, విశ్వాసం నిమిత్తం గాని మనకు పరీక్షలు ఎదురవుతున్నప్పుడు, శ్రమలు ఎదురవుతున్నప్పుడు, శోధనలు ఎదురవుతున్నప్పుడు మనకు కావాల్సిందేంటో తెలుసా? సహనం. అలా సహిస్తే మన జీవితంలో జీవితకాల ఆనందాన్ని మనం పొందగలుగుతాం. చాలా మంది ఈ సహనం లేక, ఈ ఓర్పు లేక తొందరపడిన సందర్భాలు మనం చూస్తూ ఉంటాం కదా. ఎంతో మంది కొన్ని రకాల కష్టాలు రాగానే, ఇబ్బందులు రాగానే, శ్రమలు రాగానే ఆత్మహత్యలు చేసుకునే వారిగా ఉన్నారు. డిప్రెషన్ తట్టుకోలేక ఇక శాశ్వత కాలం ఈ బాధలోనే మేము ఉండిపోవాల్సి వస్తుందని దిగజారిపోయి మానసికంగా క్షీణించిపోయి చనిపోయేవారు లేరా? ఒకవేళ ఈ రోజు నీ జీవితంలో మరణాన్ని గురించిన ఆలోచనలు నీకు వస్తున్నాయా? అందుకే పరిశుద్ధాత్మ దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. చాలా మంది జీవితాల్లో సహనం లేక తొందరపాటు నిర్ణయాలు తీసుకొని నష్టపోయే వాళ్ళు కూడా ఉన్నారు. అంతేకాదు, తొందరపాటు మాటలు కూడా కుటుంబాలు మరి విచ్ఛిన్నమైపోయే పరిస్థితి, బంధాలు తెగిపోయే పరిస్థితి మనం ఈ లోకంలో చూస్తూ ఉంటాం. కాబట్టి నీ జీవితంలో ఏదైనా శ్రమ కలిగినప్పుడు తొందరపడక, తొందరపాటు నిర్ణయం తీసుకోక, తొందరపడి మాట్లాడక, కొద్ది సమయం గనక నువ్వు మౌనంగా ఉంటే, సహిస్తే, ఓపిక పడితే విజయాలు నీ సొంతం. నీ జీవితంలో దేవుడు కార్యాలను నువ్వు చూస్తావు, మేలులను నువ్వు అనుభవిస్తావు. ఆనాడు చూడండి, మోషే భూమి మీద ఉన్న వారందరిలో కూడా మిక్కిలి సాత్వికుడు అని పిలువబడ్డాడు. కానీ ఒకానొక సమయంలో ఇశ్రాయేలు ప్రజలు విసిగించినప్పుడు వారిని ద్రోహులారా అని పిలుస్తూ వారి దాహం కొరకు బండతో దేవుడు మాట్లాడమని చెప్తే ఆ కోపంతో ఓపిక లేక ఆ బండను కొట్టిన సందర్భంలో 40 సంవత్సరాల తన ప్రయాస అంతా కూడా వృధా అయిపోయింది. ఏ కనాను దేశంలో తను అడుగు పెడతానని సంతోషించాడో, ఆ పాలు తేనెలు ప్రవహించు దేశంలో ఆనందాన్ని అనుభవిస్తాను అనుకున్నాడో, ఆ ఆనందాన్ని ఆ కొద్ది సమయాన్ని బట్టి, ఆ కొద్ది ఓపిక లేని తనాన్ని బట్టి పొందుకోలేకపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు నీ జీవితంలో చాలా కష్టస్థితినే అనుభవిస్తున్నావు, చాలా శ్రమల గుండానే నువ్వు వెళ్తున్నావు, చాలా వేదనల గుండా నువ్వు నడిపించబడుతున్నావు. నీ కుటుంబంలో ఎన్నో రకాలైన సమస్యలు నిన్ను చాలా మానసికంగా కృంగజేస్తున్నాయి. కానీ ఓపిక కలిగి ఉండు. యోబు ఓపిక పట్టాడు, అందుకే సంవత్సరాల కాల ఆనందాన్ని అనుభవించాడు. నువ్వు కూడా ఇది ఓపిక పట్టే సమయం, సహించే సమయం. ఇప్పుడు సహించు. రాబో కాలంలో నీ జీవితంలో గొప్ప ఆనందాన్ని, గొప్ప సంతోషాన్ని నువ్వు పొందబోతున్నావు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, నీకు వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఎంతమంది ఈరోజు శ్రమానుభవంలో ఓపిక లేక నాయన అనేక రకాలుగా తొందరపాటు నిర్ణయాలు, తొందరపాటు మాటలు, తొందరపడి ఆత్మహత్య చేసుకోవాలనే అనుభవంలోనికి వెళ్తున్నారు. వారందరికీ విడుదలివ్వండి తండ్రి. యోబు 6 నెలల కాలము నాయన శ్రమను అనుభవించిన నాయన 140 సంవత్సరాల కాల ఆనందాన్ని, సంతోషాన్ని, సమాధానాన్ని పొందినట్లుగా నీ బిడ్డల జీవితంలో కూడా సహించి గొప్ప కార్యాలు నీ దగ్గర నుంచి పొందుకునే కృపను మీరు అనుగ్రహించండి. ప్రతి కుటుంబంలో శాంతిని, నెమ్మదిని, సమాధానం దయచేయండి. అప్పుల బంధకాల్లో ఎంతమంది బాధపడుతున్నారు, అప్పుల బంధకాల నుంచి, ఆర్థిక ఇబ్బందుల నుంచి విడిపించండి. వారికి రావాల్సిన డబ్బుల విషయంలో మీరు సహాయం చేయండి ప్రభువా. తండ్రి నాయన, అదే రీతిగా ప్రభువా వారి కుటుంబంలో ఉన్న ప్రతి పరిస్థితులు నాయన మార్చమని ప్రార్థన చేస్తున్నాను. రక్షణ లేని వారికి రక్షణ దయచేయండి. అనారోగ్యతలో ఉన్న వారికి స్వస్థత దయచేయండి. దురాత్మ శక్తుల నుంచి విడుదల ఇవ్వండి ప్రభువా నా తండ్రి. గర్భఫలం లేని వారికి గర్భఫలం దయచేయండి. వివాహాలు కావాల్సిన బిడ్డలకు వివాహాలు దయచేయండి. చదువుకుంటూ నాయన నా తండ్రి ఉంటున్న బిడ్డలు ప్రభువా ఉన్నతమైన జ్ఞానంతో నింపి ఉన్నతమైన స్థితిలోనికి హెచ్చించబడినట్లుగా సహాయం చేయండి. ప్రతి ఎగ్జామ్లో మంచి మార్కులతో పాస్ అవడానికి కృప చూపించండి. ఈ రోజు ఎంతమంది పుట్టినరోజు జరుపుకుంటున్నారో నాయన నీ నిండు సంతోషం వారికి అనుగ్రహించండి ప్రభా. వెడ్డింగ్ యానివర్సరీ జరుపుకుంటున్నారు, వారి కుటుంబాలు వర్ధిల్లునట్లుగా సహాయం చేయండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.